Regi vadiyalu వీటిని కొంతమంది తీయగా తినడానికి ఇష్టపడితే ఇంకొంతమంది కారంగా తినడానికి ఇష్టపడతారు. రెండు రకాలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తే చూసేయండి. ఫస్ట్ రేగిపళ్ళని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఖచ్చితంగా రేగి పండ్లు పుచ్చులు ఇంకా పురుగులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఒక్కోటి చెక్ చేస్తూ ఒలిచి తీసుకోవాలి. రేగిపళ్ళు మొత్తం అన్ని ఒలిచేసిన తర్వాత మీరు తినే స్పైస్ తగినట్టు పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి సగానికి కట్ చేసి రోట్లకు వేయండి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపిచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్రతో పాటు మీ టేస్ట్ సరిపడే సాల్ట్ ని వేసి ఒకసారి బాగా దంచి ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు రోట్లోకి మనం ముందే ఒలిచి రెడీగా పెట్టుకున్న రేగిపళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ మరీ గట్టిగా రేగిపండు గింజ బద్దలయ్యేలా కాకుండా రేగిపండు గుజ్జు మెత్తగా అయ్యి ఇలా జిగురొచ్చేలాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే ఒలిచి రెడీగా పెట్టుకున్న రేగిపళ్ళని దంచి ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ దంచి రెడీగా పెట్టుకున్నాం కదా, దాన్ని బౌల్లోకి తీసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. అంతేనండి, regi vadiyalu కారంగా తినే వాళ్ళైతే దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరమే లేదు. అదే regi vadiyalu తీయగా తినే వాళ్ళైతే దీన్నే కొద్దిగా రోట్లోకి తీసుకుని మీ టేస్ట్ సరిపడా బెల్లం వేసి ఒకసారి బాగా దంచి తీసుకోండి. Regi vadiyalu పట్టడానికి పెద్ద ప్లేట్ ఇలా కవర్ పెట్టి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రౌండ్ గా regi vadiyalu పట్టి ఎండలో బాగా ఎండబెట్టండి. ఈ regi vadiyalu టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఎండేలోపే సగం ఖాళీ అయిపోతాయి. Regi vadiyalu ఒకసారి బాగా ఎండిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఎండబెట్టాలి. Regi vadiyalu ఎంత బాగా ఎండితే అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.